హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel. నేను మీ Anshu. ఈరోజు మన వీడియోలో సోరకాయ తోటి ఒక మంచి రెసిపీ మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నానండి. సాధారణంగా సోరకాయ అంటే మన ఇంట్లో చాలామంది ఇష్టపడరు. ఇంకా పిల్లల గురించి అయితే అసలు చెప్పనవసరమే లేదండి. సోరకాయ అంటేనే వాళ్ళు మారం చేసేస్తూ ఉంటారు. అలా కాకుండా మనం చేసి పెట్టే పద్ధతిలో చాలా రుచిగా చేసి పెడితే మాత్రం ఖచ్చితంగా ఇష్టంగా తింటారండి. ఈ కాంబినేషన్ అందరికీ తెలిసిందే, సోరకాయ పాలన్నమాట. ఈ సొరకాయ పాలు కర్రీని నా స్టైల్లో చాలా సింపుల్గా డెలిషియస్గా మీకు చూపించబోతున్నానండి. చాలా సులభమైన పద్ధతిలో చేసేసుకోవచ్చండి. ఎంత ఈజీ అంటే పిల్లలు కూడా ఈజీగా చేసుకునేంత. మరి లేట్ చేయకుండా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ప్రాసెస్ చూసేద్దాము. ముందుగా దీనికోసం నేను చాలా లేత సొరకాయ తీసుకున్నానండి. అప్పటికప్పుడు మనం తెంచుకున్న సొరకాయ అనమాట ఇది. ఇక్కడ పక్కనే మా పక్కన ఇంటి వాళ్ళు పాదు వేస్తే వాళ్ళ దగ్గర తెచ్చుకున్నామండి. ఈ సొరకాయని చూస్తుంటేనే అస్సలు కొయ్యబుద్ధి అవ్వట్లేదండి, అంత లేతగా ఉందన్నమాట. దగ్గర దగ్గర ఒక పావు కిలో ఉంటుందేమో అంతే. చాలా చిన్న కాయ అనమాట. ఇంత చిన్న చిన్న కాయలు వండుకుంటే ఏంటంటే చాలా రుచిగా ఉంటాయి. అలాగే పాలు వేసి మనం కర్రీ చేస్తున్నప్పుడు మన సొరకాయ కూడా త్వరగా మెల్ట్ అయిపోతుంది అనమాట. అసలు నోట్లో వేసుకుంటే కరిగిపోతుంది. మీకు ఇక్కడ కట్ చేస్తుంటేనే అర్థమైపోయి ఉండాలి, చాలా లేత సొరకాయ అండి. ఇలాంటి కాయలు దొరికినప్పుడు మాత్రం అస్సలు వదలకండి. ఎంత లేత సొరకాయ అంటే అసలు గింజ కూడా కట్టలేదండి. చూస్తేనే చాలా ముచ్చటేస్తుంది అనమాట. కట్ చేస్తుంటే మాత్రం ఆ హ్యాపీనెస్ అసలు చాలా వేరుందండి. నేను ఇక్కడ పైన ఉన్న చెక్కు తీయట్లేదండి, అంత లేతగా ఉంది సొరకాయ. నేను చెక్కుతో పాటే చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేస్తున్నాను. కొంచెం ముదురుగా ఉంటే మాత్రం పైన చెక్కు తీసేయండి, లేదంటే మాత్రం అసలు చెక్కు కూడా తీయాల్సిన అవసరం లేదండి. అసలు ఎటువంటి మందులు వేయకుండా పండించిన కాయ అనమాట. చాలా బాగుంది కట్ చేస్తుంటే, లేతగా ఉంది. చూస్తే మీకే అర్థమైపోయి ఉండాలి కదా. మీకు ఇక్కడ నచ్చిన సైజులో చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోండి.
ఇలా
లేతకాయలు దొరికినప్పుడు మాత్రం ఒక నాలుగైదు తీసేసుకుని మీరు ఫ్రిడ్జ్లో కూడా స్టోర్ చేసుకోవచ్చండి, అస్సలు పాడవ్వన్నమాట. సొరకాయ దప్పలం కానీ, సొరకాయ బెల్లంతో కానీ, లేదంటే సొరకాయ పాలు, సొరకాయ హల్వా, సొరకాయ జ్యూస్ చేసుకున్నా సరే చాలా హెల్త్ బెనిఫిట్స్ అండి. ఇప్పుడు స్టవ్ మీద కడాయి పెట్టుకుని రెండు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ కాస్త వేడెక్కిన తర్వాత నాలుగైదు ఎండుమిర్చి వేసి దోరగా వేయించుకోవాలండి. ఇక్కడ పచ్చిమిర్చి బదులు ఎండుమిర్చి కారం చాలా బాగుంటుందన్నమాట. కారానికి సరిపడా వేసుకోండి. అలాగే టేబుల్ స్పూన్ జీలకర్ర, టేబుల్ స్పూన్ తాలింపు దినుసులు, అలాగే దంచి పెట్టుకున్న నాలుగైదు వెల్లుల్లి రెబ్బలు, కాస్తంత కరివేపాకు వేసుకుని చిటపట్లాడిన తర్వాత మనం వేసుకున్న పోపంతా మాడకుండా దోరగా వేయించుకోవాలి. ఇలా వేగినటువంటి పోపులోకి కట్ చేసుకున్న సొరకాయ ముక్కలు కూడా వేసేసుకోవాలి.
అలాగే
చిటికెడు పసుపు, రుచికి సరిపడా ఉప్పు వేసుకుని తాలింపంతా సొరకాయ ముక్కలకు పట్టే వరకు రెండు నిమిషాల పాటు గరిటతో కలుపుకోవాలండి. ఇప్పుడు మూత పెట్టేసి మంటని మీడియం ఫ్లేమ్కి అడ్జస్ట్ చేసుకుని ఒక ఐదు నిమిషాలు ఉంచుకున్నారంటే సొరకాయ ముక్కలు చక్కగా మగ్గిపోతాయి అన్నమాట.
చెక్కుతో
పాటు వేసుకున్నాం కాబట్టి అయినా చక్కగా మగ్గిపోతాయండి. ఐదు నిమిషాల పాటుకి చూస్తే చూడండి, మనకి ఇక్కడ సొరకాయ ముక్కలు చక్కగా మగ్గిపోయినాయి కదా. ఇప్పుడు ఇందులోకి రుచికి సరిపడా కారం వేసుకోవాలి. ఎండుమిర్చి కాస్త ఎక్కువ వేసాం కాబట్టి కారం చూసుకుని వేసుకోండి. ఇప్పుడు కారం కూడా చక్కగా ముక్కలకి పట్టించేసి మూడు కప్పుల వరకు పాలు వేసుకోవాలి. పాలు ఎంత ఎక్కువ వేసుకుంటే రుచి అంత బాగుంటుందండి. సొరకాయలో పాలు చాలా రుచిగా ఉంటాయి అన్నమాట.
మీరు ఇక్కడ ముప్పావు లీటర్ వేసుకున్నా సరే అసలు ప్రాబ్లం ఏమీ ఉండదు, అంత రుచిగా ఉంటుంది ఈ కర్రీ. రైస్లో కంటే కూడా చపాతీలోకి చాలా బాగుంటుందండి. పాలు వేసిన తర్వాత మూత పెట్టేసి మరో ఐదు నిమిషాలు మీరు మగ్గించుకున్నారంటే మనకి కర్రీ చక్కగా దగ్గరకు వచ్చేస్తుంది. మన డెలిషియస్ సొరకాయ పాలు రెడీ అయిపోయింది. ఖచ్చితంగా ఈ రెసిపీని ఒకసారి ట్రై చేయండి. ఇలా చేసి పెడితే పిల్లలు ఇష్టంగా తింటారు, ఇంట్లో అందరూ ఫ్యాన్స్ అయిపోతారు కూడా. మళ్ళీ మళ్ళీ మీరు చపాతీ చేసినప్పుడల్లా సొరకాయ పాలు అడుగుతూనే ఉంటారు, అంత బాగుంటుంది. ఖచ్చితంగా ట్రై చేయండి. మరిన్ని వంటల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.